రాజ్ కావ్యలకు ఊహించిన షాక్ అయితే తగిలిందనమాట. ఇంతకాలం వాళ్ళు వెతుకుతున్న నందగోపాల్ని అయితే చూస్తుండగానే అనామిక అయితే చంపేస్తుందనమాట. వాడు చచ్చాడు కాబట్టి ఇక వంద కోట్ల అప్పు అయితే వీళ్ళే చచ్చినట్టు కట్టాల్సిందే. అసలు ఏం జరిగింది, అసలు నందగోపాల్ వాళ్ళకి ఎలా దొరికాడు ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే రాజ్ కావ్యలు అయితే గదిలో ఉండగానే రాజ్కి అయితే పోలీస్ ఫ్రెండ్ నుంచి అయితే ఫోన్ అయితే వస్తుందన్నమాట. ఇక రాజ్ ఆ నందా ఆచూకీ దొరికింది, డెన్లో ఉన్నాడని చెప్పేసి ఇక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. ఆ లొకేషన్ పంపిస్తున్నాను, నువ్వు కూడా వచ్చేసే, నేను కూడా టీంతో స్టార్ట్ అవుతున్నాను అని చెప్పేసి అంటాడనమాట ఆ ఎస్ఐ. ఇక రాజు అయితే సరేనని చెప్పేసి కావ్యతో, కళావతి ఆ నందుగాడు ఎక్కడున్నాడో తెలిసింది, మనం వెంటనే వెళ్ళి మన డబ్బు మొత్తం కక్కిద్దాం పదా అని చెప్పేసి బయలుదేరతారనమాట. ఇక తీరా కిందికి వచ్చేసరికి దాన్ని అయితే కోపంగా ఆగండి అని చెప్పేసి ఇక గొడవ అయితే మొదలు పెడుతుందనమాట. చుట్టూ ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం అయితే వస్తారు. ఇంకా అప్పుడే అనామిక పంపించిన డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి అయితే చూపించి పది కోట్లకు మన గెస్ట్ హౌస్ని ఎందుకు తాకట్టు పెట్టారు, ఆ డబ్బు ఏం చేశారని చెప్పేసి గట్టిగా అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక సుభాష్, ప్రకాష్, అపర్ణ, ఇంద్ర, స్వప్న ఇక అందరూ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారనమాట. రాజ్ కావ్య మాత్రం ఇక పాపం బెక్క మొహాలు వేసుకొని ఇంకంతే నిలబడతారనమాట. ఇక రాజ్ కావ్యని అయితే దోషిగా నిలబెట్టి ఇంకా రుద్రాణి ఇటు ధాన్యలక్ష్మి ఇక వంద కోట్లకు గెస్ట్ హౌస్ ఎందుకు తాకట్టు పెట్టావు అని గుచ్చి గుచ్చి కావ్యని నిలదీస్తూ ఉండగానే అందరూ ఒకసారిగా షాక్ అయి చూస్తుంటారనమాట. ఇక వెంటనే ఇంద్రాదేవి అయితే ఇక రాజు దగ్గరికి అయితే వెళ్ళి, ఏరా ఈ నిజం నీకు తెలుసా తెలీదా అని చెప్పేసి కోపంగా అయితే అడుగుతూ ఉంటుంది. రాజు అయితే ఇక తలదించుకుని తెలుసు, నాకు తెలియకుండా కళావతి ఏ నిర్ణయం తీసుకోదు, తీసుకోలేదు అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇంకా ఇంద్రాదేవి సరిపోయింది, భర్తకు తెలియకుండా కావ్య ఏ తప్పు చేయలేదు, అవసరం అయ్యి తాకట్టు పెట్టుకుని ఉంటారు, ఇందులో తప్పే ఉందని చెప్పేసి పాపం సమర్థిస్తూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక ఇంద్రాదేవి సపోర్ట్తో ధాన్య రుద్రాణి అయితే షాక్ అయిపోతారు. ఇంత తేలిగ్గా ఎలా తీసుకుంటున్నావు అమ్మ, ఎంత చిన్న విషయమా అని చెప్పేసి రుద్రాణి అనగానే నిలదీయటానికి నువ్వెవరు అని చెప్పేసి నోరు మూయిస్తుందనమాట. అయితే ధాన్యలక్ష్మి మాత్రం ఊరుకోదనమాట. ఇక వెంటనే అపర్ణాదేవి చెప్పరు, వాళ్ళు చెప్పరు, అయినా రాజు చెప్పినా వాడి పెళ్ళం చెప్పనివ్వదు, ఇలా ఎంతకాలం నిందలు పడుతూ బతుకుతారో తెలియదు అని చెప్పేసి కోపంగా ఉంటుందన్నమాట. ఇక ప్రకాశం కూడా మాట్లాడుతూ ఉంటాడనమాట. అంత డబ్బు తాకట్టు పెట్టుకుంటుంటే చెప్పాలి కదా ఒక మాట అని చెప్పేసి కొంచెం కోపంగా అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక రాజు అయితే సాయంత్రం తిరిగి వచ్చిన తర్వాత అందరి ప్రశ్నలకు సమాధానం ఇస్తాం, ఇప్పుడు మమ్మల్ని వెళ్ళనివ్వండి అని చెప్పేసి ఇంకా ఇంకా వెళ్ళాలని చెప్పేసి కళావతిని తీసుకుని అక్కడి నుంచి అయితే పరుగు తీస్తూ ఉంటాడనమాట.
ఇక కారులో వెళ్తూ కూడా సాయంత్రానికి సమాధానం ఎలా చెప్పగలవండి అని చెప్పేసి కళావతి అంటూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే కావ్యని కారులో తీసుకొని నందగోపాల్ ఉన్న డెన్ దగ్గరికి అయితే వెళ్తాడనమాట. వెతుకుంటూ లోపలికి వెళ్ళేసరికి నందగోపాల్ అయితే రౌడీల మధ్య దర్జాగా మందు తాగుతూ ఉంటాడు. రాజు కావ్యలను చూసి అయితే షాక్ అయిపోతాడనమాట. ఇక కొంతసేపటికైతే నందగోపాల్ అయితే ధైర్యం తెచ్చుకొని వేసేయండిరా వీడిని అని చెప్పేసి రాజుని చూయించి అయితే అంటాడనమాట. ఇక కళావతి అయితే రౌడీలతో, రౌడీ అన్నలారా ఆగండి ఆగండి, మీరు రౌడీలు కాకముందే మాలాంటి మనుషులే కదా, అందుకే ఆలోచించండి, మీరు కష్టపడేది మీ పెళ్ళాం పిల్లల కోసమే కదా, అలాంటప్పుడు ఇలాంటి విధవకు సపోర్ట్ చేయడం పాపం అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి కొంచెం మోటివేషనల్గా మాట్లాడుతూ ఇంకా రౌడీల్ని ఇంకా తన వైపు తిప్పుకోవాలని చూస్తూ ఉంటుందన్నమాట. ఆ రౌడీలు కూడా నిజమే అన్నట్లుగా ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. ఇక కళావతి మాటలు విన్న అయితే రౌడీలు అయితే ఇంకా నందగోపాలకైతే హెల్ప్ అయితే చేయరనమాట. ఇక రాజు అయితే అతన్ని పట్టుకొని పోలీసులకైతే అప్పచెప్తాడనమాట. ఇక అప్పుడైతే రాజు కావ్యతో ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళకు సమాధానం దొరికినట్లే కదా అని చెప్పేసి హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడనమాట. దొరికినట్లే ఉంది అని చెప్పేసి కావ్య కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇక నందగోపాల్ రౌడీని అయితే పోలీసులు అయితే లాక్కెళ్తూ ఉండగానే సో ఇంకా అప్పుడే అయితే బైక్ మీద అయితే హెల్మెట్ పెట్టుకుని ఒక వ్యక్తి అయితే వచ్చేసి ఇక ఆగి ఇంకా పోలీసులు చూస్తుండగానే ఆ నందగోపాల్ని అయితే కాల్ చేసి ఇంకా ఆ బండి మీద అయితే పారిపోతాడనమాట. ఇంకా అది చూసిన రాజ్ కావ్య అయితే ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి నందగోపాల్ అయితే అప్పటికే చనిపోతాడు. రాజ్ వీడు చనిపోయాడు అని చెప్పేసి ఎస్ఐ చెప్పడంతో ఇంకా రాజ్ అయితే షాక్ అయిపోతాడనమాట. కావ్య కూడా షాక్ అయిపోతుంది. వాడు చచ్చాడు కాబట్టి ఇప్పుడు బ్యాంకు కట్టాల్సిన వంద కోట్లు వీళ్ళే కట్టాల్సి వస్తుంది, వీళ్ళకి ఇంకా వేరే ఛాన్స్ అయితే ఉండదు. ఇక ఈ విధంగా అయితే దుగ్గిరాల ఫ్యామిలీ అయితే రోడ్డును పడుతుందా ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.